Nagar Kurnool జిల్లా కల్వకుర్తి సెంటర్లో ఒకే రోజు కాంగ్రెస్, బీఆర్ఎస్ సమావేశాలు ఉండడంతో అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజును పోలీసులు అడ్డుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో వెల్దండ పోలీస్ స్టేషన్ ముందు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆందోళనకు దిగారు.
చూసిండ్రు దాన్ని డైరెక్ట్ అభ్యర్థి కొట్టినప్పుడు క్యాడర్ కొట్టరా?
డైరెక్ట్
చంపని ఎంతమందిని చంపుతాడు సీఎం?
క్యాండిడేట్ అటాక్ చేసింది అన్న.
సీఎం బహిరంగ సభలో ఆయన గెస్ట్గా, చీఫ్ గెస్ట్గా వచ్చి పిలుపునిచ్చింది ఏంటంటే బొంద పెట్ట
ఒక్క నిమిషం రావే.
కులాల పేరిట, మతాల పేరిట రాజ్యాన్ని ఏలాలనే ఒక ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో దీన్ని తీవ్ర.